జరుగుతున్న పరిణామాలు ముఖ్యంగా ఎన్నడూ లేని విధంగా తిరుమల శ్రీవారి దీనికి సంబంధించి కలలో కూడా ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన పుంకాలు పొంకాలు కథనాలు ఒకసారి చూస్తే ఆ నేపథ్యంలోనే ఈరోజు ఒక బీసీ కులానికి కుమ్మరి కులానికి చెందిన ఏవీఎస్ఓ సతీష్ కుమారు జరిగిన ఏదైతే రైల్వే ట్రాక్ కాడ శవం పడి ఉండడం అది కూడా ఏ విధంగా పడి ఉందంటే ఒక ముప్పై అడుగులు అవతల పడింది అంటే రైల్వే ట్రాక్ పైన చనిపోతే అక్కడనే ఆ భాగాలు ఆడపడతాయి రైల్వే ట్రాక్ లోపల కొద్ది భాగం బయట ఆత్మహత్య చేసుకొని ఉంటే కానీ ఇది ముప్పై అడుగులుకి తరువాత ఆ డెడ్ బాడీ ఉందంటే దీనిపైన పలు అనుమానాలకి తావిస్తూ ఉంది దీంట్లో ముఖ్యంగా మనం ఒకటి చూడాలి గతంలో మనం చూసాం బాబాయ్ హత్యలో ఎవరైతే సాక్షులు అంటామా ఇతరత్ర దాంట్లో కీలకమైన వ్యక్తుల్ని ఇద్దరు ముగ్గురిని చంపేశారు ఇంకొద్దిగా ముందుకు పోయి చూస్తే పరటాల రవి అతికేసు దాంట్లో కూడా ఇదే పందాన్ని అనుసరించారు చంపేయడం సాక్షులు కానీ కీలకమైన వ్యక్తులను కానీ ఈరోజు మనము పూజించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఏదైతే అవినీతి అక్రమాలు జరిగాయో ఒక పక్క సిట్ విచారణ అటు కల్తీ ఏదైతే నెయ్యి పైన సంబంధించి ఒక పక్క జరుగుతుంది ఇంకో పక్క చూస్తే ఏదైతే వాళ్ళ హయాంలో వీళ్ళ యొక్క రవికుమార్ అనే అతను దోపిడీ ఏదైతే జరిగిందో కోట్ల రూపాయలు ఇంకా బహిర్గతం కాల రవికుమార్కి సంబంధించిన ఏదైతే సతీష్ వీళ్ళందరూ సతీష్ని భయపెట్టారని వీళ్ళు చెప్తా ఉన్నారు సతీష్ని ఎవరు భయపెట్టారని ఇప్పుడు అది కూడా బయట రావాలి సతీష్ కుమారు ఏవీఎస్ ఓని ఎవరు భయపెట్టి ఆస్తులన్నీ కూడా లోక్ అదాలత్లో పెట్టి ఎవరెవరికి ఆస్తులు రిజిస్ట్రేషన్ జరిగాయో ఈ రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ అన్నీ వెలికి వస్తే వాస్తవాలు బయట వస్తాయి అందుకనే ఈరోజు ప్రప్రదంగా కూడా సతీష్ కుమార్ని ఖచ్చితంగా కూడా హత్య చేశారనే ఇవి అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు ఈరోజు అంటే ఆ జరిగిన దీన్ని బట్టి చూస్తే అదేవిధంగా ఈరోజు రోజు కమాండ్ కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జిగా ఉన్న చంద్ర కావచ్చు గార్డు రామచంద్ర కావచ్చు ఆర్ఎస్ఐ సుబ్బరాజు కావచ్చు వీళ్ళందరూ కూడా ఆ జరిగిన దొంగతనాన్ని పట్టించే దాంట్లో కీలకంగా కూడా వ్యవహరించిన వ్యక్తులు దీనికి సంబంధించి ఈరోజు మనం చూస్తే ఖచ్చితంగా కూడా టీటీడీలో జరుగుతున్న ఈ రెండు చూస్తే పరిణామాలు చూస్తే అటు నెయ్యి కల్తీ కానీ ఇటు ఏదైతే పరకామణిలో దోపిడీ కానీ దొంగల దగ్గరే దోపిడీ చేసి ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు ఇంతకుముందే స్టేట్మెంట్ ఇచ్చారు సూటిగా ప్రశ్నిస్తా ఉన్న కరుణాకర్ రెడ్డి గారిని మీరు ఏం చెప్తూ ఉన్నారు ఈరోజు ఆయన మొదటి విచారణ విచారణకు వచ్చినప్పుడు ఆయన భయపెట్టారు ఆయన ద్వారా నా పేరు చెప్పమని కరుణాకర్ రెడ్డి పేరు చెప్పమని విచారణ అధికారులు బెదిరించారు ఏకవచనంతో అతని తిట్టారు ఈ విధంగా నాలుగైదు ఆరోపణలు చేశాడు ఆయన ఈరోజు నేను చెప్తాను ఆరో తేదీ జరిగిన విచారణ నీకు తెలుసుంటే ఈరోజు వరకు ఎందుకు బహిర్గతం చేయలేదు వాస్తవాలు చెప్పు కర్ణాకర్ రెడ్డి ఆరవ తేదీ ఆయన మొదటి విచారణకు అటెండ్ అయినప్పుడు ఏవైతే జరిగాయో ఇప్పుడు ఈరోజు ఆయన చనిపోయినగా చెప్తా ఉన్నారు మీరు కాబట్టి మీరు ఆ విచారణలో ఆ రోజు జరిగిందంట ఈరోజు వల్లి మీడియా ముందు వల్లిస్తూ పత్రికా ప్రకటన చేశారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు ఆ రోజు ఎందుకు చెప్పలేదు ఏ వ్యక్తి గురించి నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారో ఆ వ్యక్తి చనిపోయి హత్య ఆత్మహత్య అనే దీంట్లో ఉంటే నువ్వే సర్టిఫికేట్ ఇచ్చేస్తా ఉన్నావు ఆత్మహత్య చేసుకున్నాడు మరి బెదిరించిన దానికని బెదిరించాడని నువ్వెందుకు చెప్పలేరో బయట వచ్చి నీకు బాధ్యత ఉంది కదా ఎందుకు నువ్వు ఆరో తేదీ విచారణ గురించి ఆయన నీకు చెప్పి ఉంటే నువ్వెందుకు పత్రికా మూలకంగా ప్రతిరోజు పెడతా ఉంటావు ఏవంటే అవి చెప్తావు అబద్ధాలను పదే పదే ఇది వాస్తవం అయితే ఎందుకు చెప్పకూడదు అదేవిధంగా ఆయన చెప్పిన దాంట్లో ఈరోజు ఏదైతే సన్నిహితుల వద్ద వాపోయాడంట చనిపోయిన విజయ్ కుమార్ నన్ను టార్చర్ చేశారు నన్ను ఇది చేశారు ఎవరు ఆ సన్నిహితులు బహిర్గతం కావాలి కదా నువ్వు ఊరికే ఈ ఈరోజు చనిపోయిన వ్యక్తి గురించి నువ్వు బయటొచ్చి ఆయన ఇట్ట బాధపడ్డాడు అట్ట బాధపడ్డాడు చెప్తే దీని ఏమనుకోవాలి అదేవిధంగా ఏదైతే కలత చెందినాడు ఆత్మహత్య చేసుకున్నాడు అనే సర్టిఫికెట్ వాళ్ళ ఛానల్లో అదే ట్రోల్ అవుతుంది ఇప్పటికీ సాక్షి ఛానల్లో ఏం ట్రోల్ చేస్తూ ఉన్నారు గతంలో బాబాయ్ హత్య జరిగినప్పుడు ఏం జరిగింది గొడ్డలు వేటు మళ్ళీ ఆత్మహత్య హార్ట్ దీని అదే గుండెపోటు ఈ చెప్పారు బాబాయ్ చనిపోతే సొంత బాబాయ్ చనిపోతేనే ఇన్ని కథనాలు వెళ్ళారు మీరు మళ్ళీ ఏం చెప్తా ఉంటారు ఇప్పుడు న్యాయమూర్తి ఏదైతే ఈ యొక్క దీనికి సంబంధించిన ఆదేశాలతో ఈరోజు విచారం జరుగుతూ ఉంది కానీ ఆ విచారంలో పదే పదే కరుణాకర్ రెడ్డి గారి పేరు చెప్పమని వాళ్ళు భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు అంటే నీ ఉద్దేశం ఏ చెప్పు విచారణ జరగకూడదా న్యాయమూర్తి ఆదేశించినట్టు కూడా దీనిపైన పరకామని పైన విచారం జరగకూడదని నీ భావన ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు అసలు అదేవిధంగా ఏదే ఏదైతే మీరు ఈరోజు మాట్లాడిన ప్రెస్ మీట్లో చెప్పిన వ్యాఖ్యలు చూస్తే ఖచ్చితంగా కూడా చెల్లర ఆట కాదు ఇది దీని వెనక గజ దొంగనివ్వడున్నారు ఇది వాస్తవం గతంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో హిందువుల దేవాలయ పైన వైసీపీ శ్రేణులు ఉగ్రవాద ఉగ్ర దాడికి పాల్పడ్డారు దానికి నిదర్శనమే ఈరోజు సాక్షాత్తు తిరుమల వెంకన్న సన్నిధిలో ఉండీకే కన్నం వేశారంటే మిమ్మల్ని ఏమనాలి దేవుడిపైనే భయం భక్తి లేకుండా మీరు ఈ విధంగా ప్రకటనలు చేస్తూ ఉన్నారంటే సమాధానం చెప్పని అడతా ఈ ఈరోజు నువ్వే కదా అడుగుతా ఉండే సీఏ విచారం జరపని మేము అడుగుతాం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని నేను వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వాన్ని బహిరంగ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఎవరైతే నిందితులు ఇది ఆషామాషిగా తీసుకోవాల్సిన ఇది కాదు స్వామివారి ప్రతిష్టకు సంబంధించింది దీనికి సంబంధించి న్యాయమూర్తి ఆదేశించిన ఆదేశాలనే వీళ్ళు ఏ విధంగా తప్పుబడుతూ ఆ యొక్క వాళ్ళని భయభ్రాంతులు చేసే విధంగా ఈరోజు విచారణ చేస్తున్న అధికారులని భయపెట్టే విధంగా ఈరోజు వీళ్ళు హెచ్చరికలు జారీ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారంటే సమాధానం చెప్పని అడుగుతాను ఈరోజు కాబట్టి ఈడ ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి అందరి యొక్క దీని రెండు కుంభకోణాలకు సంబంధించి దోపిడీలకు సంబంధించి ఖచ్చితంగా కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డిని ఈరోజు అదుపులో తీసుకొని విచారణ చేపడితే వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి కాబట్టి న్యాయమూర్తుల్ని న్యాయస్థానాల్ని బహిరంగంగా కూడా ఎందుకంటే తిరుమల శ్రీవారి సన్నిధి మొదటి దర్శన భాగ్యం కల్పించిన మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని దీనిపైన విచారణ చేపట్టండి సమగ్రంగా వీళ్ళ వీళ్ళందరినీ గాన అదుపులో తీసుకొని విచారం చేపట్టకపోతే ఇంకా చాలా మందిని మట్టుబెట్టేసి ఆత్మహత్యని చిత్రీకరిస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మొదటి ముద్దాయిగా విచారం చేపట్టకపోతే ఇవన్నీ కూడా పులివిందల రాజకీయం అంటామా కడప రాజకీయం అంటామా ఆ విధంగా వీళ్ళు ఏదో మొదట ఆస్తుల కోసమో లేతే తమ వ్యక్తిగత రాజకీయ ప్రాబల్యం కోసమో కడప జిల్లా పులివిందలని టార్గెట్ చేసుకొని రాజకీయాలు ఏ విధంగా చేశారో అదే విధంగా ఈరోజు బాబా హత్య కావచ్చు పరటాల రవి చంపిన దాంట్లో కావచ్చు లేకపోతే ఈరోజు ఏదైతే ఇతను ఏ ఏఎస్ఓ సతీష్ కుమార్ చంపినా ఇవైతే ఏవైతే ఉన్నాయో గతంలో ఎప్పుడు జరగల ఈ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జరగదా ఎప్పుడు కాబట్టి దీనిపైన ఖచ్చితంగా కూడా ఈ యొక్క ఐదు మందిని కూడా వెంటనే అరెస్ట్ చేసి విచారణ చేపడితే కేంద్ర ప్రభుత్వం వెంటనే లేదా న్యాయమూర్తులు ఏదైతే ఇచ్చారో దానికి తూట్లు పొడిచే విధంగా ఈ పొద్దు కరుణాకర్ రెడ్డి మాట్లాడిన మాటల్ని వెంటనే కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేసి ఏదైతే బహిరంగంగా చెప్పాడో ఒక న్యాయ వ్యవస్థ సమగ్ర విచారణ చేపట్టాలని ఆదేశిస్తే టీటీడీ బోర్డు ప చైర్మన్గా పనిచేసిన వ్యక్తి దానికి సహకరించాల్సింది పోయి ఆ యొక్క న్యాయస్థానం ఏర్పాటు చేసిన సిట్నీ ఏ విధంగా భయప్రాంతులకు గురి చేస్తా ఉండారో ఇంకా ఎంతమందినైనా చంపుతామనే విధంగా వాళ్ళ మాటల సారాంశం ఉందంటే దీనిపైన ఖచ్చితంగా కూడా వెంటనే పబ్లిక్గా కూడా బహిరంగ విజ్ఞప్తి న్యాయమూర్తులకి ఈ సందర్భంగా చేస్తూ ఉన్నాం వీళ్ళ యొక్క ఇవి చూస్తే అందరినీ భయపెట్టి ఇప్పుడు కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ అక్కడ ఎవరైతే ఇప్పుడు వీజీఓ రామ్ కుమార్ పైన విమర్శిస్తాడు రామ్ కుమార్ పైన ఎందుకు విమర్శిస్తావు చెప్పు కారణం చెప్పు భయభ్రాంతులు చేస్తాం ఎవరు భయభ్రాంతులు చేశారు ఎవరు లూటీ చేశారు ఎవరు దర్శనాలపై పేరుతో కోట్లాది డబ్బులు దండుకున్నారు దొంగలే దొంగ అని పరిగెత్తే నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు అందుకే మీకు పదకొండు సీట్లకు పరిమితి చేసినా మీకు బుద్ధి రాలేదు కనీసం నిన్న ధర్మారెడ్డి విచారణలో ఒకటి చెప్తాడు ఈరోజు మళ్ళీ ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తాడు రేపు ధర్మారెడ్డిని ఏం చేస్తారో ఆయన ప్రాణాలు కాపాడుకోమని చెప్తాను విచారణ చెప్పిన దానికి మళ్ళీ నీ దగ్గర భిన్నంగా చెప్పించినట్టుంది అనుమానాలు మాకు కాబట్టి ఈ శ్రీవారి కేసులో ఆ రెండు కేసులకు సంబంధించిన ప్రధాన కేసులకు సంబంధించిన దీనిపైన వెంటనే కూడా తిరుమల తిరుమలకు సంబంధించిన లక్షలాది యాత్రికులు హిందూ దేవాలయాలు హిందూ దీనిపైన ఉగ్రదాడి మారిగా వైసీపీ ఉగ్రదాడికి పాల్పడింది గత ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పుడు కూడా విడిచిపెట్టకుండా సజావుగా జరిగే విచారణ పేరు విచారణలు కూడా ఈరోజు భయభ్రాంతులు చేస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ దీనికి రాజకీయంగా చంద్రబాబు నాయుడు మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారు నారా లోకేష్ గురించి మాట్లాడతారు మీరు దోపిడీ జరిగింది వాస్తవమా కాదా నెయ్యిలో అంత భారీ ఎత్తున కల్తీ జరిగితే నువ్వు వచ్చిన మస్త మర మర ఎవరైతే సుబ్బారెడ్డి తర్వాత చైర్మన్ ఎవరు కర్ణాకర్ రెడ్డి అలా జరిగిన దానిపైన ఎందుకు చర్యలు తీసుకోవు నువ్వు ఈ రోజు చనిపోయిన వ్యక్తిపైన ఆయన ఏదో చెప్పాడని నమ్మబలికి అబద్ధాలను పదే పదే చెప్తే వాళ్ళని ఎవరో ఇంకే వేరే వాళ్ళు ఎవరు హత్య చేసేసినారనే అనే విధంగా ఆత్మహత్యగా చిత్రీకరించాలంటే వాస్తవాలన్నీ శ్రీవారు రాజకీయాల కోసం దీన్ని వాడుకోవాలని ఎవరు చూసినా కూడా కరెక్ట్ కాదది కాబట్టి స్వామివారి యొక్క సన్నిధిలో ఈ యొక్క దీని గురించి మేమే భయపడతా ఉంటాం ఎప్పుడైనా ఒకటి రెండు చూసి మళ్ళీ పెడతాం నిదానంగా అతను చనిపోయినాడు ట్రాక్ రైల్వే ట్రాక్ ముప్పై అడుగుల దూరంలో బాడీ ఉంది ఎలా ఆత్మహత్య చేసుకుంటాడు రైలు కింద పడిన వ్యక్తి ముప్పై అడుగుల అవతలపై బాడీ పడుతుందా ఎలా చెప్తారు మీరు అని ఆయన చెప్పాడనే పదప్రయోగాలు మీరు ముందెందుకు చెప్పలేదు కరుణాకర్ రెడ్డి పేరు సుబ్బారెడ్డి పేరు జగన్మోహన్ రెడ్డి పేరు ధర్మారెడ్డి పేర్లు వస్తాయనే భయంతో ఈరోజు అలా ఆ వ్యక్తిని తుదిముట్టించారనేది తెలుస్తూ ఉంది అన్నీ కూడా బహిర్గ పోస్ట్ పోస్టుమార్ట్ కూడా అయిన వెంటనే కొంతమంది ఇప్పుడు చెప్తున్నా ఇది చూస్తే రా బండరాయితో కొట్టి చంపారనే విధంగా ఆడ బాడీ పరిస్థితి చూస్తే తెలుస్తూ ఉందని చెప్తా ఉన్నారు ఇవన్నీ కూడా వాస్తవాలు వెలుగులోకి వస్తాయి అంతేగాని పదే పదే అబద్ధాలను వదిలిస్తే ప్రజల ఎవరైతే ప్రాణాలతో చెలగాటం ఎవరైనా చనిపోతే మనం అయ్యి అంటాం కానీ మీరు అలాంటి హత్యలు పరంపర కొనసాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో ఏదైతే విచారణ జరుగుతుందో ఆ విచారణకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో నిందితుడు కావచ్చు లేకపోతే సాక్షులు కావచ్చు వాళ్ళ ప్రాణాలకి భద్రత లేకుండా ఎవరైతే దీంట్లో కీలకమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ కనుసన్నల్లోనే ఇది హత్యలు జరుగుతూ ఉన్నాయి ఈ మూడు కేసులు కూడా మనం ఒకసారి పరిశీలిస్తే అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఈ విధంగా ఒక పక్క చూస్తే అనేక కంపెనీలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఈ ఈరోజు విశాఖలో ఈరోజు రేపు జరిగిన సమిట్ ఒక పక్క జరుగుతూ ఉంది ఇలాంటి సందర్భంలో ఇలాంటి దీనికి పాల్పడ్డారంటే ఈ రాష్ట్రానికి కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగేది కూడా వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఇలాంటి ప్రాణాలను తీస్తున్న ఈ యొక్క పార్టీ నేతల యొక్క ప్రసంగాలు కావచ్చు వాళ్ళు చేస్తున్న ఇలాంటి కార్యక్రమాల పట్ల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఏదైతే న్యాయమూర్తి సలహాతో సిట్టు అధికారులు ఈరోజు విచారణ చేపడుతూ ఉన్నారో వాళ్ళకు కూడా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇక్కడ పనిచేసిన టీటీడీ చైర్మన్ అనే వ్యక్తి హత్య జరిగిన గంట రెండు గంటల లోపే ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏదో చెప్పాడనే విధంగా వక్రీకరించి చెప్తా ఉన్నాడంటే దీని వెనక వాస్తవాలు ఏమైనా అన్ని వస్తాయి మీరు అనుకోవచ్చు తప్పించుకుంటామని శ్రీవారి కనుచూపులో చాలామంది మనం చూసాం టీటీడీ టీటీడీ స్వామివారిని మోసం చేసిన అధికారులు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు ఇంకోరు కావచ్చు ఆయన నుంచి తప్పించుకోలేరు అనేది ప్రగాఢమైన నమ్మకం ఖచ్చితంగా కూడా దీనిపైన శ్రీవారు ఖచ్చితంగా కూడా ఇలాంటి పైన ఖచ్చితంగా కఠినంగా కూడా రేపు రాయో రాబోయే రోజుల్లో శిక్ష నుంచి ఎవరు తప్పించుకోలేరు అని చెప్పి హత్యలతో ఎవరు స్టార్ట్ చేస్తారో రేపు వాళ్ళకు కూడా అదే గతిపడుతుంది ఇది చరిత్ర చెప్పిన సత్యం కాబట్టి ఇలాంటి ఘటనలు జరగడం తిరుపతి లాంటి ఇక్కడికి బయలుదేరి విచారణకు వచ్చేటప్పుడు లేపేయడం మనిషి కాబట్టి దీనిపైన ఇంకా వాస్తవాలన్నీ వెలుగులోకి వచ్చినాక మళ్ళీ కూడా దీనిపైన సమగ్రంగా కూడా పోస్ట్ మార్ట్ రిపోర్ట్ వచ్చినాక కూడా దీనిపైన అన్ని కూడా మాట్లాడడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం